నమస్కారం, Advaitam యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ మరొకసారి సాదర స్వాగతం. ఇంకొక ధర్మ సందేహం నన్ను ఒకళ్ళు అడగడం జరిగింది. ఏమిటంటే, సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసుకో చేసుకోవాలనుకుంటున్నామండి, మాకు సర్పశాపం ఉంది కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క పూజ చేసుకోమని చెప్పారు. మరి సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన ఎలా చేయాలని అడిగారు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన శాక్తేయంలో వివరించి చెప్పడం జరిగింది. అయితే మీరు ఒక విషయాన్ని గమనించండి, సుబ్రహ్మణ్య స్వామి సర్పానికి లింక్ చేస్తున్నారు చాలామంది. సుబ్రహ్మణ్య స్వామి జంట నాగులు, సుబ్రహ్మణ్య స్వామి లేదా విడి నాగు, సుబ్రహ్మణ్య స్వామి ఐదు నాగులు, ఐదు తలలటువంటి పాము, ఇవన్నీ కూడా కలుపుతున్నారు. సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించి పాము రిప్రజెంటేషన్గా ఉండదు. సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించి సర్పదోషం ఉన్నవాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి. సర్పశాపం ఉన్నప్పుడు సర్ప ఆరాధన చేయండి. అంటే జంట నాగుల దగ్గరకు వచ్చేసి అది సుబ్రహ్మణ్య స్వామి అనుకోకండి, అది వేరు ఇది వేరు. సుబ్రహ్మణ్య స్వామి వాహనం ఏమిటి? మయూరము, అంటే నెమలి. మరి నెమలి యొక్క ప్రధాన ఆహారం ఏమిటి చెప్పండి? అది పాము. కాబట్టి సర్పశాపం ఉన్నప్పుడు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసినట్టయితే సర్పశాంతి కలుగుతుంది. అంతేగాని నేరుగా వెళ్ళి సర్పానికి పూజ చేస్తే ఏ ఫలితం వస్తుంది మీరు అర్థం చేసుకోండి. కాబట్టి సర్పదోషం ఉన్న వాళ్ళు, సర్పశాంతి చేసుకునే వాళ్ళు జంట నాగుల్ని పూజించడం కాకుండా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం వల్లనే ఫలితం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఏదైతే ఇప్పుడు మీరు సర్పానికి చేసుకుంటూ సుబ్రహ్మణ్య స్వామి అనుకుంటున్నారో వాళ్ళకు ఈ వీడియో వర్తిస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వేరు, సర్ప ఆరాధన వేరు. సర్పం అనేది మన హిందూ ధర్మంలో, హైందవ ధర్మంలో గొప్ప ప్రాముఖ్యత కలిగిన కలిగినటువంటి ఒక దేవతా స్వరూపంగా భావించడం జరుగుతుంది. ముఖ్యంగా సంతాన నష్టాలు ఉన్న వాళ్ళు, వివాహం ఆలస్యమవుతున్న వాళ్ళు, అదేవిధంగా రుణ బాధలతో బాధపడుతున్న వాళ్ళందరూ కూడా మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి. రుణ విమోచన కలుగుతుంది, తొందరగా వివాహం కలిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా సంతాన నష్టాలు నివారించబడతాయి. అది ముఖ్యంగా మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి. ఇంకా మంగళవారం విశాఖ నక్షత్రం వచ్చినప్పుడు ఇంకా గొప్ప ఫలితాలను ఇస్తుంటుంది. మీరు చేసే ప్రయత్నం చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన Advaitam యూట్యూబ్ ఛానల్ని ఫాలో చేయండి. నేను మీ డాక్టర్ వేణుమాష.